ఈ కిట్లు, ఇవన్నీ ఇంజెక్షన్స్, ఈ డబ్బులు మన
ఏదో తేడాగా ఉందేంటి?
పిల్లలు లేచేంత ఓపిక ఉందా? దాకానే వచ్చిపోయిండ్లు. నేనే మాట్లాడుతుంటే ఇప్పుడు నువ్వు సడన్ గా లేచినావు. దాకానే వచ్చిపోయిండ్లు. నేనే మాట్లాడుతుంటే ఇప్పుడు నువ్వు సడన్ గా లేచినావు.
అరే తుప్పా సెదవా.
డాక్టర్ ఫోన్ చేసి ఇగో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది. బ్రెయిన్ ఏమన్నా దొబ్బింది, అది మెలకు వచ్చింది కానీ ఇగో ఎట్లా పడితే అట్లా
వాదమరిచి ఎంతోసేపు నిద్రపోయాడు.
మహారాజా, ఏమైనది?
మాట్లాడుతుంది. బ్రెయిన్ ఏమన్నా దొబ్బింది, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది.
నిద్రపోయారట, మందలించుతున్నారు.
నీకు
Hi friends, I'm Ravi. Friends, ఏంటంటే మా వైఫ్ నిన్న నైట్ పడుకుంది, మధ్యాహ్నం రెండు అవుతుంది, కానీ ఇంకా లేవలేదు. సో మా వైఫ్ దగ్గర అన్ని గ్లూకోసెస్ అవి మెడిసిన్స్ ఉంటున్నాయని పక్కన పెట్టి కోమాలోకి వెళ్ళిపోయావు, రెండు సంవత్సరాలు అయిందని చెప్పి ఫన్నీ ప్రాంక్ చేస్తున్నా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఫ్రెండ్స్, కొంచెం చూడండి, మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను చాలా చాలా మంచి చేయగలను. So friends, please like and share, subscribe friends. So మీకు బాగా ఫన్నీ నవ్వు వస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి బాగుందని కామెంట్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా చాలా చాలా మంచి వీడియోలు నేను చేయగలను friends. Bye, see you the video. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏయ్ బాబు, లేవ్.
హలో డాక్టరు, మరి నా పిల్లం కోమా పోయింది, మరి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాలు అవుతుంది,
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్.
రెండు సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు లేస్తుంది ఏంటి చెప్పండి. ఓ నెత్తి ఎంటికలు కూడా నలిచిపోయినాయి, ఎప్పుడు లేస్తుంది చెప్పండి. ఏం చేయాలి? అవి చూడు బ్యాండేజ్లు, ఈ కిట్లు, ఇవన్నీ ఇంజెక్షన్స్, ఈ డబ్బులు మన
ఏదో తేడాగా ఉందేంటి?
పిల్లలు లేచేంత ఓపిక ఉందా లేదా? చెప్పండి డాక్టరు. హలో,
ఎవరితో మాట్లాడతాను?
ఓ డాక్టరు మెలకు వచ్చింది. ఓ డాక్టరు మెలకు వచ్చింది.
ఆ?
డాక్టర్ డాక్టరు తొందర రండి, మెలకు వచ్చింది.
ఏ ఏమైంది?
హలో, నువ్వు కోమాలో పోయినావు, రెండు సంవత్సరాలు అవుతాను పోయి, నీకు తెలియదా బైక్ నుంచి కింద పడి?
ఏమైంది? ఆ? జోకు మంచిగా ఉండదు, జరుగు.
నిజమా, నువ్వు బైక్ నుంచి కింద పడిపోయినావు.
మా అమ్మ పిచ్చి పిచ్చి చెయ్యకే, నేను పండుకున్నది నైటేగా మామ.
డాక్టర్ డాక్టరు కొంచెం జల్దీ రండి, ఇగో మెలకు వచ్చింది, మాట్లాడుతుంది కొంచెం తెలియకుండానే. ఇక మరి ఏమైందో ఏదో వచ్చి కొంచెం చూసారండి. బ్రెయిన్ సిప్పైనా దొబ్బిందా? ఇగో చూడు, సిప్పైనా దొబ్బిందా? ఇగో చూడు,
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
నువ్వు కోమాలో పోయినావు, నాకు నేను రోజు చూసుకుంటది మంచిగా. చూడండి డాక్టర్ వచ్చి కూకున్నారు, సప్పున నిలబడుతుంది, అది ఇది మాట్లాడుతుంది. వచ్చి చూసారండి డాక్టర్, కొంచెం రండి రండి రండి, తొందర రండి.
పిచ్చా?
నిజం నువ్వు నైట్ కాదు, నిజం నువ్వు నైట్ కాదు.
నైట్ పండుకున్నా నేను. నైట్ పండుకున్నా నేను. మరి అంత తిక్కిలు దాంతో కనపడతాను నాని మరి కాకపోతే.
ఇగో నువ్వు రెండు వేల ఇరవై రెండులో బైక్ నేను తోలుతా అని నా దగ్గర నుంచి తీసుకున్నావు.
ఇవన్నీ ఏంది?
అసలు నీ ముఖం నువ్వు చూసుకున్నా, అవన్నీ నీకే దెబ్బ తగిలినాయి, కోమా పోయినావు. ఇగో చూడు నీ ముఖం, ఇగో చూసుకో, ఇగో చూసుకో.
చూసుకో, తెల్లింటికలు చూసుకో ఒకసారి.
నాకెందుకు తెల్లంటికలు వస్తాయి?
నువ్వు పోయినావు కింద పడిపోయి నూనె రాయక నొట్టి రాయక ఆ తెల్లబడిపోయిన ఎంటికలు,
అట్లనే ఉన్నా నేను ఏమైనా?
రెండు పడిపోయిన ఎంటికలు
అట్లనే ఉన్నా నేను ఏమైనా?
రెండు సంవత్సరాలకి అలా చేంజ్ అవుతా?
నైట్ పండుకున్న పిచ్చోడా.
ఇవన్నీ మా తాతయ్య అనుకుంటానా?
ఏది మరి మా ఊళ్ళు రాలే వాళ్ళు?
మీ వాళ్ళు రాలేదు, ఇందాకనే వచ్చిపోయిండ్లు. నేనే మాట్లాడుతుంటే ఇప్పుడు నువ్వు సడన్ గా లేచినావు. ఇందాకనే వచ్చిపోయిండ్లు, నేనే మాట్లాడుతుంటే ఇప్పుడు నువ్వు సడన్ గా లేచినావు.
అరే తుప్పా చదవా.
డాక్టర్ ఫోన్ చేసిన, డాక్టర్ కాదు మళ్ళీ ఫోన్ చేస్తున్నా.
ఏ పిచ్చోడా, నైట్ పండుకున్న జోకులు చేయకు.
హలో పిచ్చిదానా ఆగే, డాక్టర్ పిచ్చి పిచ్చి మాట్లాడుతుంది కొంచెం తొందర రండి, తొందర రండి, తొందర తొందర రండి. ఇగో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, బ్రెయిన్ అన్న దొబ్బింది, అది మెలకు వచ్చింది కానీ తొందర.
వాదమరిచి ఎంతోసేపు నిద్రపోయా.
ఇగో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, బ్రెయిన్ అన్న దొబ్బింది,
మహారాజా, ఏమైనది?
నిద్రపోయారట, మందలించుతున్నారు.
ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది.
ఇగో ఈ డ్రెస్ మొన్నటిదేనో.
మొన్నది కాదే, అప్పటి నుంచి ఇట్లనే ఉంచినావు, నువ్వు అట్లా ఏరుకుంటావేమో అని.
పిచ్చానికేమన్నా?
నీకు నర్సు రోజు సేఫ్టీ చేస్తుంది.
నేనెందుకు ఏరుకుంటా? నైటే నేను వచ్చి పండుకున్నానా?
ఇది ఎవరిది? నాదని ఇదే నీ దగ్గరనే, నీకే ఇగో సూదులు గీదులు వేసిన. నువ్వు రెండు సంవత్సరాలు అయింది పెళ్లికి పోయి బైక్ తోలుతానని చెప్పి కింద పడి కోమాకు పోయినావు. మంచి లెక్క మాట్లాడకశా. ఇప్పుడు వచ్చినావు, నిదానంగా కంగారు పడకు, ఏం కాదు. నీకు నేనేమైతే తెలుసా చెప్పు,
గో బీపీ లేపకు మమ్మ.
నేనెవరిని చెప్పు,
ఎందుకు లేపినా? మంచిగా పండుకున్నా నేను.
అదంతా కాదు, నేనెవరిని చెప్పు,
ఆ
నేనెవరిని చెప్పి
మాకు ఎందుకే పండుకున్న దాన్ని లేపుతావు?
జోక్గా ఇదంతా కాదు, నేనెవరు చెప్పు.
ఆ నా మొగనివి,
నీ మొఖాన్ని మంచి
ఆ నా మొగనివి
నీ మొఖాన్ని మంచిగా చెప్పి కాదు చెప్పు, నీకు నేను సెక్యూరిటీ గార్డుని.
కాదా? ఆ మరి ఎందుకున్నావు ఈడ? ఆ మరి కూర్చో,
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నా పక్కన జరుగు పిచ్చోడా.
పిచ్చి పిచ్చి మాట్లాడకు, మాగో చెప్పేది నువ్వు కరెక్ట్గా చెప్తా, మంచిగా అర్థం చేసుకో.
ఏంది మమ్ము?
ఇది చూడు,
ఉమ్,
మంచిగానే ఉన్నావు, అందంగానే ఉన్నావు, నేనే చూస్తున్నాను నిన్ను. కన్ను కూడా కొట్టిన చాలా. సరే చెప్పేది నువ్వు ఫస్ట్.
ఉమ్,
పెళ్ళికి పోతున్నాం మనం, నేను బైక్ తోలుతామ్మా, నాకు ఇంకా నేర్పియావా అన్నావు.
ఉమ్, ఉమ్,
ఇట్లా హ్యాండిల్ పోకున్నావు, ఇట్లా చూసుకున్నావు, ఆన్ చేసినావు, స్టార్ట్ చేసినావు, అయిపోయా
ఉమ్.
నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా.
చేయింది పాంగు డుంగు.
కథలు పడకే.
నిజంగా చెప్తున్నా,
పండుకున్నదే నిన్న నైట్, ఇప్పుడు లేపి కొమ్మలకు పోయినావు.
ఈ తెల్లటికలు ఎప్పుడు ఆ తెల్లటికలు నిన్న నైట్ నీకున్నాయా చూసుకో.
మంచిగానే ఉన్నాను.
ఈ తెల్లటికలు ఏంటి ఈడ గో నూనె నుస్సి నుట్టాక ఏం పెట్టాక ఎండిపోయి ఎట్టిపోయిన ఎంటికలు, అర్థం అవుతుందా నీకు? పోయినావు నువ్వు, యాక్సిడెంట్ అయినావు. ఇదిగో చూసుకో, నాకు దెబ్బ కూడా తగిలింది, రెండు సంవత్సరాల నుంచి ఇట్లానే ఉంది. ఇగో నిన్న నైట్ నాకు ఇది ఉందా చెప్పు.
నిజం, రెండు సంవత్సరాలు అవుతుంది coma పోయి.
జరుగు.
చెప్తే నీకు అర్థమవుతుందా? కుక్కల్లో నీకు ఫోన్ చేస్తా, కుక్కలలో. అది కాదు, నీకు అర్థమవుతుందా? నీకు రెండు సంవత్సరాలు అయింది నువ్వు కోమాకు పోయి.
నేనెందుకు పోయినా మామో? నేను నిన్న నైట్ పండుకున్న పిచ్చోడా. జరుగు.
పండుకో, అది అంత ఉందిగా పని ఎదురైతే పండుకో, పండుకో, ఇక పండుకో.
కోమాలకు పోయినంత వచ్చి లేపి.
నిజంగా కోమాలకు పోయినావు అంటే
ఉమ్, ఇంకా కోమాల కాకపోతే ఇంకా ఎక్కడికన్నా పోయినా. ఇదేంటి ఇదంతా నాకు తెలియదా? నిన్న నైట్ నేను పండుకున్నా. ఆ, ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
సరే, నిన్న పండుకున్నా అన్నావు కదా, నిన్న ఏ సంవత్సరం?
ఆ, ఉమ్, ఉమ్, ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు.
రెండు వేల ఇరవై నాలుగు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఏ సంవత్సరం చూపిస్తా. ఇది ఏ సంవత్సరం?
ఇరవై ఏడు. ఏ లేదు, ఇది రెండు వేల ఇరవై ఏడా ఇప్పుడు? ఆ, ఇంకేం లేదా? ఏమమ్ము,
చెప్పు.
నేను అట్లనే ఉన్నా. ఇగో నా గాజులు.
రెండు సంవత్సరాలకి ముసలిదంటే ఆగిపోయి.
ఉమ్, మరి నువ్వు ఇంకో పెళ్లి చేసుకోలే మరి. ఆ, ఇంకో మళ్ళీ పోతే మా అమ్మ ఏది?
మీ అమ్మోడు ఇందాకనే గంట కింద వచ్చి ఎవ్వరు డిస్టర్బ్ చేయొద్దు, ఒక్కరే ఉండాలి ఎవరన్నా అంటే నేను ఒక్కనే ఉంటా, మీరు బొండి అని నేనే పంపించిన దాన్ని మీ వాళ్ళని.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? ఇదేంది చెప్పు మంచిగా, ఎందుకు కడతారు
బ్యాండేజ్ చేతిలో కడతా. కోమలకు పోయిన వాళ్ళకి బ్యాండేజ్ కడతా.
అక్కకి? నీకు చెవుల నుంచి రక్తం వచ్చేటప్పుడు ఇట్లా దెబ్బ తగిలినప్పుడు ఇట్లా రక్తం వచ్చి కారితే చెవుకేసి కట్టేది, తగ్గిపోయింది రెండు సంవత్సరాలు అని కుచ్చేది మత్తు మందు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి దెబ్బలే
ఇదేంది చెప్పు? ఇది ఎందుకు ఎందుకు చెప్పు దూది?
దూది. నేను మరీ అంతకెళ్ళినంత కనపడుతున్నా.
దూది ఎందుకు చెప్పు నీకు ఇది?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
దూది ఎందుకు చెప్పు నీకు ఇది? రక్తం వస్తే తుడవనీకి పోయి తగ్గిపోయిందని చెప్పినాగా.
ఏది రక్తం? ఆ, ఏది? ఏ, అయ్యా
coma నుంచి కాస్త నిదానంగా కోలుకోవాలి, అర్థమైందా?
బీబీ లేపక మామ, జరుగు.
నిజంగా చెప్తున్నా, coma నుంచి కోలుకోకు ఇప్పుడే నిజంగా.
నా కూర్చోతాను లేకు ముందు.
ఉచ్చ పోయి పోసి పోసి ఆగా, ఉచ్చ పోసి ఆగా, పోసి పోసి
జరుగు.
సూకరో బచ్చా, సూకరో బచ్చా, సూ.
ఆగు,
ఏడు ఇడ పోయాలనా?
పోయా ఆగు, చెప్పు ఆగు,
ఏడు ఇడ పోయాలనా?
పోయా ఆగు, చెప్పు.
వాష్రూమ్ పోవాలా జరిగే.
నేను ఎవరిని చెప్పు?
నువ్వు నాకు తెలియదు పో. నువ్వు నాకు తెలియదు పో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
తెలియంది నీ కాడ ఎందుకుంటా నేను?
నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు, నాకు తెలియదు.
చెప్పే. నీ మొగన్నే నేను, నీ మొగన్నే లేచినావు సుఖంగా ఉచ్చబోసుకోపోయావు.
మాట్లాడతాను.
చిన్నగా పేషెంట్ నడిచినట్టు నడవకు. నిజంగా నువ్వు పేషెంటే చెప్తే నమ్ముతాను. అట్లా ఎందుకు నడుస్తావు? పేషెంట్లే నడిచేది.
పడుకొని ఎత్తుతూనే పడతారు.
పేషెంట్ నాన్న.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి.